హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే మన తోటలోకి వచ్చిన నేనైతే, ఎందుకంటే చెట్లకి నీళ్ళు పోయాలి కదా, మళ్ళీ ఎండిపోతాయి. మళ్ళీ ఎండిపోతే సరిగా ఎదగవన్నమాట. అందుకోసం అయితే నీళ్ళు పోయడానికి అయితే వచ్చిన. ఇప్పటిదాకైతే నీళ్ళు పోసిన, ఎందుకంటే బోర్ అయితే పక్క వాళ్ళది కదా, మనం తీసుకొచ్చి నీళ్ళు పోసేసరికి అయితే చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇంకా బోర్ వేసుకోలేదనమాట ఇక్కడైతే. ఇంకా మనకైతే బోర్ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా, ఎందుకైనా మంచిది. ఎందుకంటే అంత దూరం నుంచి ఇక్కడ తీసుకురావాలంటే తలప్రాణం తోకకొస్తుంది నిజంగా ఫ్రెండ్స్. చూసారా, చాలా స్వెట్ వచ్చేస్తుంది. అయినా ఇంకా కొన్ని కావాలంటే కొంచెం కష్టపడితేనే కదా వచ్చేది. ఇంకా అందుకోసం అయితే చూడండి, నేనైతే చెట్లకన్నిటికి నీళ్ళు పోసిన. చూడండి ఎట్లా పోసినా నేను అనేది చూడండి. అయితే వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకోసం అయితే వీడియో నీళ్ళు పోసినప్పుడు అయితే అసలు నీళ్ళు వీడియో తీయలేదన్నమాట. ఇంకా చెప్తా, అలాగే అసలు మన తోటలో ఏమేమి చెట్లు పెట్టినా ఏంది అనేది కూడా మీకు చూపిస్తా. అలాగే మొన్న వంకాయ నార తీసుకొచ్చినాం కదా, అదంతా చాలా మటుకు ఖరాబ్ అయింది. ఒక 5 అరగాలు ఏమో ఉన్నట్టున్నాయి. అవి ఒక పక్క పెట్టుకుంటే మన ఇంట్లోకి సరిపోతాయి అనమాట. ఎందుకంటే వంకాయలు ఒక 2-3 చెట్లు ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్. మనం ఒక 2-3 ఇండ్లు అరుచుకుంటుంది అనమాట. అంత బాగా కాస్తాయి వంకాయలు అయితే, పిచ్చి కాసేస్తాయి అనమాట. అందుకోసం అయితే మన ఇంట్లో మటుకైతే కొన్ని పెట్టేసుకుందాము. అలాగే ఇంకేమేమి పెట్టినా ఇంకా అనేది మీకు చూపిస్తా, చూసేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా, ఇప్పుడే నీళ్ళు పోసేసిన అనమాట. చూడండి, ఇప్పుడే ఇగో ఈ 2 బకెట్లు అయితే ఎక్స్ట్రా పెట్టేసిన. ఎందుకంటే బాయిల కాడ కరెంట్ కదా ఫ్రెండ్స్, 6 దాకానే ఉంటుందంట, ఇంకా టైం కూడా అయిపోతుంది. అందుకోసం అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే పోసిన నీళ్ళు చూడండి. అయితే ఇంకా ఎవి కూడా మొలకెత్తలేదు ఫ్రెండ్స్, ఇంకా 2 డేస్ అయిపోతుంది. ఇవైతే వేసేసి ఇందులో అయితే దాన్ని ఏమంటారు, మెంతులు పోసినాము, మనకు మెంతాకు వస్తుంది ఇందులో అయితే. ఇందులో అయితే చాలా రకాలుగా అంటే ఓన్లీ నారు పోసినాము ఇందులో. ఈ మడిలో అయితే నారు పోసినాము. బ్లాక్ టమాటో సీడ్స్, అలాగే రెడ్ టమాటో సీడ్స్, ఇంకా సోయా కూర, అలాగే ఇంకా చాలా వేసినాం ఫ్రెండ్స్. ఇంకా రకరకాలు వేసినాము. ఇంకా మొలకలు వచ్చిన తర్వాత మీకు చెప్తాను ఏంది ఏం కథ అనేది అన్నీ చెప్పేస్తా. అలాగే ఇది చూసారా, ఇది మ్యాంగో చెట్టు అనమాట. పునాస ఏదో అంటారంట దీన్ని, ఈ పేరైతే. ఈ సంవత్సరం అంతా కాస్తుంట ఫ్రెండ్స్. అయితే కాయలుగా ఉన్నప్పుడు అయితే పుల్లగా ఉంటుందంట. మనం తొక్కులు కూడా పెట్టుకోవచ్చు, ఆవకాయ పచ్చడి అవి పెట్టుకోవచ్చు అనమాట. పండిన తర్వాత అయితే స్వీట్గా ఉంటుందట, మనము పండ్లలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా కాస్తుంది మనకి. చూడండి, నీళ్ళైతే పోసిన. ఇదైతే ఆవకాడో ఫ్రెండ్స్, ఆవకాడో చెట్టు కూడా నీళ్ళు పోసేసిన. ఇది కూడా హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదట ఫ్రెండ్స్ నిజంగా. ఇది అంటే వేరే సైడ్ అయితే బాగా యూజ్ చేస్తారు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయంట, అందుకోసం అయితే పెట్టిన. కాకపోతే ఆవకాడో అయితే ఇప్పటిదాకైతే నేను తినలేదన్నమాట. ఇంకా మనం అక్కడిక్కడ చూసి ఈ సీడ్ వాల్యూ తెలుసుకొని నేను పెట్టడం జరిగిందనమాట. ఒకవేళ తింటే మనం చెట్టు కాసిన తర్వాతనే తింటామేమో నాకు తెలిసినంత మట్టుకైతే. ఇక్కడైతే బంగినపల్లి ఈ మ్యాంగో అయితే బంగినపల్లి అనమాట. ఇది కూడా రసాలు, దాన్ని ఏమంటారు, పండ్లు అయిన తర్వాత మస్తు స్వీట్గా ఉంటుందట, మంచిగా ఉంటుందట. ఫేమస్ బంగినపల్లి అయితే ఫేమస్ కదా మనకి. ఇంకా ఈ చెట్టు కూడా నీళ్ళు పోసేసిన. ఇక్కడ వచ్చేసి అయితే లక్ష్మణ ఫలం అనమాట. చూడండి, ఇది కూడా హెల్త్ కంటే చాలా అంటే చాలా మంచిది, మీకు తెలిసే ఉంటుంది. మనకి క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు అయితే నయం చేస్తారంట. ఏదైతే హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది అండి ఫ్రెండ్స్ నిజంగా. అసలు మీరు కూడా ఎక్కడన్నా ఈ లక్ష్మణ ఫలాలు ఏమన్నా కనిపిస్తే కనుక తీసేసుకోండి. మంచి డైట్ కూడా సంబంధించింది, షుగర్కి సంబంధించింది, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయంట ఫ్రెండ్స్ నిజంగా. అసలు ఈ బెనిఫిట్స్ చూసే నేను ఈ చెట్టు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ చెట్టు కాయ అయితే నేను తినలేదన్నమాట. అంటే లక్ష్మణ ఫలం అయితే అస్సలు తినలేదు నేను. ఇంకా ఇది కాసిన తర్వాతే తినడం అవుతుందేమో, లేకుంటే రేపు రేపు మార్కెట్లో ఏమైనా దొరికితే కనుక మనం తీసుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ చూస్తున్నారా అంజీర్ అనమాట. చూడండి, చాలా చిన్న దొరికింది. అయితే చాలా పెద్ద పెట్టడం ఎందుకనేసి చిన్నదే తీసుకున్నాను అనమాట. ఇక్కడేమో ఓమ చెట్టు, అంటే దీనికి ఓమ కాయదు, కాకపోతే ఈ ఫ్లేవర్ మొత్తం ఓమలాగా ఉంటుంది. ఇది బజ్జీలు కానీ అట్లా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా మనకి కాకర బీర మంచిగా మొలుస్తున్నాయి. ఇక్కడ బంతి నార పెట్టేసినాం మనము, Yellow colour and red colour అన్నట్టు. ఇక్కడ గులాబీ చెట్టు పెట్టినా చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారా? చూడడానికి ఎంత బాగుందో కదా, అసలు సూపర్గా ఉంది. కాకపోతే ఆటోలో తీసుకొచ్చేటప్పుడు అయితే ఇరిగిపోయిందనమాట. ఇదేమో వైట్, ఇది కూడా అంత ఇరగొట్టేసిర్రు మనోళ్ళు. ఇదేమో రెడ్, చూస్తున్నారా? ఇదేమో చిట్టు గులాబ్ అంట. ఇంక ఇదైతే పూలు వేయలేదు, చూద్దాం తర్వాత పూసిన తర్వాత చూపిస్తాం మీకు. ఇంకా చూస్తున్నారా ఇటు సైడ్ అయితే ఇది పెట్టేసినాము. ఇక్కడ నుంచి మన ఎంట్రీ అనమాట. ఎంట్రీలో లెఫ్ట్ సైడ్ అయితే ఇవన్నీ పెట్టేసినాము. కానీ వానమొగలు అవుతుంది ఫ్రెండ్స్, కానీ వ్యూ మాత్రం సూపర్గా ఉందన్నమాట. అటు సైడ్ చూస్తున్నారా రంగనాయక సాగర్ డ్యామ్ అన్నమాట. అసలు లైవ్లో చూస్తే అయితే సూపర్గా ఉంది, కానీ ఫోన్లో అంత క్లారిటీగా కనిపిస్తలేదేమో మీకైతే. చూస్తున్నారా, ఇది వన్ ప్లస్ ఫోన్ ఫ్రెండ్స్, కొంచెం క్లారిటీగా రాదన్నమాట, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. రేపు రేపు మనం ఐఫోన్ తీసుకుందాం, ఓకేనా? ఇన్స్టాల్మెంట్లో తీసుకోవచ్చు హ్యాపీగా.
ఇదేమో ఆపిల్ చెట్టు చూస్తున్నారా? చూద్దాం ఈ చెట్టుకు కాయలు వస్తాయా రావా చూద్దాం ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే కాశ్మీర్లోనే మనం చూసినాము, కానీ లైవ్లో అయితే ఎప్పుడు చూడలేదన్నమాట చెట్టు కాయలు అయితే. మీరు ఎంతమంది చూస్తుంటారో నాకు కామెంట్ చేయర్రి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదన్నమాట. అలాగే నిమ్మ, ఎందుకంటే మనం చాలా డైలీ మనకు ఖచ్చితంగా ఉండాల్సిందే, ఏదో ఒక టైంలో మనం వాడుతూనే ఉంటాము. డైట్లో కానీ, గ్రీన్ టీ కావాలన్నా ఇంకుంటాయి కదా, వగేరా వగేరా ఉంటాయి కదా మనకి, అన్నం పోపు వేసుకోవాలన్నా ఇవన్నా కూడా మనకి నిమ్మకాయ అవసరము. కాకపోతే ఇది మంచి బ్రీడ్ అంట మనకి. ఆమె చెప్పింది అనమాట, శ్యామలకి చెప్పింది, పెద్ద కాయలు వస్తాయి, అలాగే మంచిగా పుల్లగా ఉంటుంది, అలాగే మళ్ళీ జ్యూస్ కూడా చాలా వస్తుంది అనేసి అన్నదనమాట. ఇంకా చూద్దాం, ఒకవేళ ఇవి కాయలు కాస్తే మనకి తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే చిన్న జామ చెట్టు పెట్టిను చూడండి, చిన్నది రెడ్ జామ. ఇది మా జాన్వి తీసుకొచ్చిందనమాట. చూడండి ఇవన్నీ చెట్లు అయితే ఇలా పెట్టినా, చూద్దాం ఇది ఎలా వస్తాయి ఏంటి. మీకైతే డైలీ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. కానీ బంతి చెట్లు అయితే సూపర్గా పెరుగుతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. చూస్తున్నారా, మంచి హెల్తీగా సూపర్గా పెరుగుతున్నాయి. మేబీ ఒక 15 డేస్ 20 డేస్లో, ఒక 1 మంత్లో అనుకుందాం, ఫ్లవర్స్ అయితే సూపర్గా వస్తాయి. నేనైతే చుట్టూ పెట్టేసిన ఫ్రెండ్స్, పూలు వస్తే ఎలా ఉంటుందో చూద్దాం. నాకైతే ఎగ్జైటింగ్ ఉందన్నమాట. అమ్మో ఇక్కడ కాకరకాయ వస్తుంది చూడండి, కాకర చెట్టు చూస్తున్నారా? ఇంక ఇవైతే బాగా మంచిగానే వస్తున్నాయి బీరా చెట్లు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ చూడండి, మనం ఆ బంతినారుతోని ఇవి పక్కన పెట్టేసినాం కదా చూడండి, పాపం ఇవి ఇలాగే ఉండిపోయినాయి. అయితే ఈ వంకాయ నారు ఉంది కదా చూడండి, మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఒక 5 అరగలు ఉన్నాయి అనుకుంటా, చూద్దాం ఒకసారి ఎన్ని ఉన్నాయో. 2 3 4 ఉన్నాయి ఫ్రెండ్స్, మనకి సరిపడా ఉన్నాయి. ఈ మధ్యలో పెట్టేద్దాం, ఎందుకంటే నీళ్ళు పోసినప్పుడు కూడా మనకి మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇలాంటి ప్లేస్లో పెట్టేసుకుంటే మనకి నీళ్ళు కూడా పుష్కలంగా ఉంటాయి, చెట్టు కూడా మంచిగా వచ్చేస్తుంది. నీళ్ళు వస్తే అవే కరిగిపోతాయి.
ఇవే పెద్ద అయితే మనకి సూపర్గా ఉంటాయి అన్నమాట. చూద్దాం. చూడండి, ఈ చుట్టూ అయితే పెట్టేసుకున్నాం మనం. ఓకే ఫ్రెండ్స్, చూస్తురా, మిగతా బంతి చెట్లు అయితే ఇక్కడ పెట్టేసిన. ఎందుకంటే వేస్ట్ ఖరాబ్ అవుతాయి కదా, ఖరాబ్ కాకుండా అయితే ఈ ప్లేస్లో అయితే సెట్ చేసేసిన. ఇంకా చీకటి అయిపోతుంది అనమాట. ఇంకా మనమైతే ఇంటికి వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మనమైతే ఇంటికి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye.